Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శరత్చంద్ర అపూర్వ ట్రాప్లో పూర్తిగా మునిగిపోవడంతో చెర్రీ చెప్పిన నిజాల్ని కూడా అబద్ధాలని అనుకుంటాడు. శరత్చంద్ర చెర్రీతో, రే చెర్రీ, నువ్వు అపూర్వని నిందిస్తున్నావు కాబట్టి అపూర్వ కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడుగు, అప్పుడే నిన్ను ఇంట్లో ఉండనిస్తాను, లేకపోతే నువ్వు బయటికి వెళ్ళిపోవచ్చు అని అనడంతో చెర్రీ, మా నాన్న నిజాయితీని నిరూపించాలన్నా అపూర్వ అత్తయ్య ప్లాన్లు తెలుసుకోవాలన్నా నేను ఇక్కడే ఈ ఇంట్లోనే ఉండాలి అని గట్టిగా పాపం ఫిక్స్ అయ్యి వాళ్ళ నాన్న కోసం అపూర్వ కాళ్ళు పట్టుకుంటాడు చెర్రీ. అపూర్వ చాలా పొగరుగా చెర్రీ వైపు చూస్తూ ఉంటుంది. వెంటనే చెర్రీ పైకి లేచి అపూర్వ వైపు చూస్తూ మనసులో అనుకుంటాడు, అత్త ఇప్పుడు నేను నీ కాళ్ళు పట్టుకున్నానని నువ్వు పొగరుగా గర్వంగా ఫీల్ అవ్వచ్చు, కానీ నీ కోసం అక్కడ ఖచ్చితంగా భూమి ఉరికంబాన్ని సిద్ధం చేస్తూ ఉంటుంది. నీ చావుని భూమి భూమినే రాస్తుంది. నువ్వు దోషివని తెలిసిన రోజు నిన్ను ఖచ్చితంగా ఎలా అయితే మావయ్య ఇప్పుడు ప్రేమగా చూసుకుంటున్నాడో అదే మావయ్య చెప్పుల దండ వేసి ఊరేగిస్తాడు. జరుగుతుంది, ఆ రోజు త్వరలోనే వస్తుంది అని చెర్రీ మనసులో అనుకుంటూ పాపం అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అపూర్వ ఇంకా తన నటనంతా కంప్లీట్ చేసుకొని తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. గగన్ అలా ఇంకా రెడీ అయ్యి హాల్లో కూర్చుంటే భూమి గగన్ దగ్గరికి వస్తుంది. బావా కాఫీ అని అంటుంది. ఇవ్వు అని అంటారు. ఆ నేనే ఇస్తాను, ఒక్క నిమిషం కళ్ళు మూసుకో అని అంటుంది. ఏంటి మొహం మీద కొడతావా అని అడుగుతారు. చచ్చా అలా ఎందుకు చేస్తాను బావా, పదే ప్రత్యక్ష దైవం అంటారు కదా, అలాంటప్పుడు నిన్ను ఎందుకలా చేస్తాను, ఏం చేయను, కళ్ళు మూసుకో, నేనే నీకు స్పెషల్ గిఫ్ట్ ఇస్తాను అని అంటుంది భూమి. సరే అని కళ్ళు మూసుకుంటాడు గగన్. ఇంకా వెంటనే వేడివేడి కాఫీని గగన్ బుగ్గపై పెడుతుంది భూమి. ఒక్కసారిగా గగన్ గట్టిగా అరుస్తాడు. ఇంకా భూమి వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి తన రూమ్లో డోర్ లాక్ చేసేసుకుంటుంది. హే భూమి బయటికి రా, బయటికి రా అని అంటాడు గగన్. లేదు బావా నేను రాను, రానంటే రాను అని అంటుంది భూమి. ఏంటి రావా, నువ్వు ఎలా వస్తావో నేను చూస్తానని చెప్పి ఇంకా వెంటనే గగన్ ఒక ప్లాస్టిక్ స్నేక్ని అయితే తీసుకుంటాడు. ఆ ప్లాస్టిక్ స్నేక్ని కావాలనే రూమ్ బ్యాక్ డోర్ నుండి వెళ్ళి భూమి వైపు పడేసి వెంటనే తిరిగి డోర్ దగ్గరికి వచ్చేస్తాడు గగన్. పాపం భూమి ఆ ప్లాస్టిక్ స్నేక్ని నిజమైన స్నేక్ అనుకొని భయపడిపోతూ ఇంకా వెంటనే డోర్ ఓపెన్ చేసేసరికి ఎదురుగా గగన్ ఉంటాడు. అలా ఇంకా భూమి అనుకోకుండా గగన్పై పడడంతో ఇంకా గగన్ భూమి ఇద్దరు ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఇంకా పాపం భూమి గగన్ వైపు చూస్తూ, బావా ఎప్పటికైనా నేను నీ భార్యనని నువ్వు నిజం తెలుసుకుంటావు తెలుసుకుంటావని మనసులో అనుకుంటుంది. హలో లేస్తావా అని వెంటనే గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడే కరెక్ట్గా భూమికి ఫోన్ కాల్ వస్తుంది. భూమి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో ఇన్స్పెక్టర్ గారు, మీరు దోషిని అరెస్ట్ చేశారా అని అడుగుతుంది భూమి. అరెస్ట్ చేశాం భూమి గారు, అందుకే మీకు thanks చెప్పడానికే మీకు కాల్ చేశాను. మీకు వీలుంటే ఒకసారి ఆ నిందితుడిని పోలీస్ స్టేషన్కి వచ్చి మీరే చూడండి. మీకు నేను ఎంత అప్రిషియేట్ చేసినా తక్కువే. మీరిచ్చిన ప్లాన్ వల్లే ఇవాళ నేను ఆ దోషిని పట్టుకోగలిగాను అని అంటారు. వెంటనే భూమి అపూర్వ అని అనుకుంటుంది. అపూర్వ, నువ్వు ఆ జైల్లో చిప్పకూడు తినడం నా కళ్ళతో చూడాలి అని భూమి హుటాహుటిన పోలీస్ స్టేషన్కి బయలుదేరుతుంది. భూమి గారు, ఇదిగో శోభాచంద్ర గారిని చంపిన హంతకుడు, మా అన్నయ్యని చంపిన హంతకుడు ఎవరో కాదు వీడే అని అలా తలపైకెత్తి చూపించడంతో పాపం ఒంటి నిండా దెబ్బలతో కృష్ణప్రసాద్ ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది భూమి. అమ్మా భూమి అని అంటారు కృష్ణప్రసాద్. మావయ్య అని భూమి పాపం చూస్తూ ఉంటుంది కృష్ణప్రసాద్ వైపు. మావయ్య అంటే ఇతను మీకు అని అంటారు. సార్, మీరెక్కడో పొరపాటు పడ్డారు, ఖచ్చితంగా ఇది ఇది వేసిన ప్లాన్ సార్. మా కృష్ణప్రసాద్ మావయ్య చాలా మంచివారు, ఆయన చీమకు కూడా హాని చేయరు సార్. అలాంటిది మా మా అమ్మని ఆయన సొంత చెల్లెలా చూసుకున్నారు, ఆయనకి చంపాల్సిన అవసరం ఏంటి అని అంటుంది భూమి. చూడండి మిస్ భూమి, మీరు చెప్పినట్టే ప్లాన్ వేశాం. ఆ పని మనిషి రత్నం హంతకుడని ఇదిగో ఇతని వైపు వేలు చూపించింది. అలాంటప్పుడు మేము ఇతన్నే కదా అరెస్ట్ చేయాలి. మీరు చెప్పింది మేము ఎలా నమ్ముతాం? మీరేమైనా చెప్పాలనుకున్నా, అతని నిర్దోషాన్ని నిరూపించాలనుకున్నా దానికి కోర్టు అడిగేది, ఇక్కడ నేను అడిగేది ఒక్కటే, సాక్ష్యం. ఆ సాక్ష్యం తీసుకొస్తే ఈయన నిర్దోషాన్ని మేము నమ్ముతాం, లేదంటే అప్పటి వరకు he is the culprit, that's it అని అంటారు సూర్య. లేదు సార్, ఆ రత్నం ఆ రత్నం కావాలని అబద్ధం చెప్పింది సార్. ఎక్కడ సార్, ఎక్కడ రత్నం ఎక్కడుంది అని అడుగుతుంది భూమి. చూడండి భూమి, మీరు ఫిడ్యూషరీ రిలేషన్లో, I mean మీకు అతను చాలా క్లోజ్ కాబట్టి, అతనిపై మీకు అభిమానం ఉంది కాబట్టి మీరు ఇది అబద్ధాన్ని అనుకుంటున్నారు, కానీ కాదు, మీరు తనపై ఎలాంటి చెయ్యి చేసుకోకూడదు అని అంటారు సూర్య. సార్, నేను మీకు హెల్ప్ చేశాను కదా, నేను మీకు ప్లాన్ ఇచ్చాను కదా, కాబట్టి ఒక్క పది నిమిషాలు పది నిమిషాలు నన్ను రత్నం సెల్లో వదిలేయండి సార్, నేను నిజాలు బయటికి కక్కిస్తా అని అంటుంది భూమి. భూమి గారు అని పిలుస్తున్న భూమి ఇంకా వెంటనే రత్నం ఉన్న సెల్లోకి వెళ్తుంది. రత్నం హ్యాపీగా అమ్మగారు సేవ్ అయిపోయారు, ఇంకా నేను ఎన్ని తన్నులు తిన్నా ఏం పర్లేదని చెప్పి చాలా ఫ్రీగా కూర్చొని ఉంటుంది రత్నం. వెంటనే భూమి కానిస్టేబుల్ దగ్గర ఉన్న ఒక పెద్ద లాఠీని తీసుకుంటుంది. ఒక్కసారిగా వణికిపోతుంది రత్నం. ఇంకా లాఠీని తీసుకొని రత్నాన్ని ఫుల్గా కొడుతుంది భూమి. ఏంటే మా మావయ్య నీకు డబ్బిచ్చాడా? మా మావయ్య నీకు సుఫారీ ఇచ్చాడా? ఇన్స్పెక్టర్ని చంపింది మా మావయ్య, శోభాత్తని చంపింది మా మావయ్య, ఎంత ధైర్యమే నీకు, ఎంత కొలెస్ట్రాల్ నీకు, ఎలాంటి అన్యం పుణ్యం తెలియని మా మావయ్య మా మావయ్య తప్పు చేశాడంటావా అని చెప్పి పిచ్చ కొట్టుడు కొడుతుందనమాట భూమి రత్నాన్ని. ఇంకా అమ్మో ఈమె నన్ను చంపేస్తుంది, కాపాడండి కాపాడండి అని అరుస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే ఏయ్ చెప్పవే, నిజం చెప్పు, నీకు డబ్బిచ్చింది కృష్ణప్రసాద్ మావయ్య కాదని చెప్పు అని గట్టిగా అంటుంది భూమి. భూమి గారు మీరు చేస్తుంది తప్పండి అని అంటారు సూర్య. సార్ ఒక్కటి ఆలోచించండి, ఈవిడ క్రిమినల్ అన్నారు, ఈవిడపై మీరు పాత కేసులు చాలా ఉన్నాయన్నారు, అలాంటప్పుడు తను చెప్పింది నిజమని మనం ఎలా నమ్మగలం? కావాలంటే ఒకసారి లై డిటెక్టర్ వాడండి, లై డిటెక్టర్ వాడి తను చెప్తుంది నిజమో అబద్ధమో తెలుసుకోండి సార్. ఎందుకంటే శోభాచంద్ర గారు మా అమ్మగారు చిన్నవారు కాదు కదా, she a great dancer, world wide famous మా అమ్మ. అలాంటిది తన హత్య కేసులో ఒక్కరిని, ఈ రత్నం చెప్పిందని ఒక్కరిని మనం ఎలా దోషిగా నిర్ధారించగలం? ఇది క్రిమినల్ కాబట్టి చెప్పింది నిజమని ఎలా నమ్మగలం అని అంటుంది భూమి. వెంటనే ఆలోచనలో పడతారు సూర్య. మీరు చెప్పింది కరెక్టే, నిజమే, ఈ రత్నం పెద్ద కిలాడి కేడి, అలాంటి తను అబద్ధం చెప్పొద్దు, నిజమే చెప్తుందని గ్యారంటీ ఏంటి? సరే భూమి, రేపు నేను పర్మిషన్ తీసుకుంటాను, లై డిటెక్టర్ని ఆ రత్నంపై వాడతాను, అప్పుడు తను చెప్పింది అబద్ధమో నిజమో తెలుస్తుంది అని అంటారు సూర్య. సార్ అప్పటి వరకు మా మావయ్య నేను చేయకండి సార్, కొట్టకండి, ఆయన చాలా మంచివాడు, ప్లీజ్ సార్ అని అంటుంది భూమి. సరే భూమి, మీరు చెప్పినట్టే చేస్తాను, మీరు ఇంకా ఎలాంటి దిగులు పెట్టుకోకుండా ఇంటికి వెళ్ళండి, రేపు మార్నింగ్ తను చెప్పేది నిజమో అబద్ధమో ఖచ్చితంగా తేలిపోతుంది అని మాటిస్తాడు సూర్య. ఇది ఇలా ఉండగా చెర్రీ గగన్కి కాల్ చేసి ఒక ప్లేస్కి రమ్మని చెప్తాడు. రే చెర్రీ, ఏంట్రా ఇక్కడికి రమ్మని చెప్పావు, ఇక్కడ అందరూ డ్రింక్ చేస్తున్నారు, ఇప్పుడు నీకంత కష్టం ఏమొచ్చింది చెర్రీ అని అడుగుతాడు గగన్. పాపం చెర్రీ ఫుల్గా డ్రింక్ చేస్తూ, అన్నయ్య జరిగిపోయింది అన్నయ్య, ఘోరం జరిగిపోయింది అని ఏడుస్తూ ఉంటాడు పాపం చెర్రీ. ఏమైందిరా, ఎందుకంత బాధపడుతున్నావు అని అడుగుతారు. ఏం చెప్పమంటావు అన్నయ్య, నాన్న నాన్న అని ఏడుస్తూ ఉంటాడు చెర్రీ. రేయ్ ఏమైంది ఆయనకి చెప్పు అని అడుగుతారు. నాన్నని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు తీసుకువెళ్లారు అన్నయ్య, ఆయన ఎలాంటి తప్పు చేయకపోయినా అని జరిగిందంతా పని మనిషి రత్నం వచ్చి సరే సారీ కృష్ణప్రసాద్ వైపు వేలు చూపించడం, ఇంకా వాళ్ళు కావా బాగా కొట్టడం తీసుకెళ్ళడం అదంతా చెప్తాడు. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. రేయ్ చెర్రీ, నువ్వు ఆయన ఎలాంటి తప్పు చేయలేదంటే నమ్ముతున్నావా అని అడుగుతారు. అంటే అన్నయ్య నువ్వు నమ్మట్లేదా అన్నయ్య? అన్నయ్య నాన్న నీకు అన్యాయం చేసుండొచ్చు, చిన్నప్పుడు మిమ్మల్ని వదిలి పాపం చేసుండొచ్చు అన్నయ్య, కానీ ఒక మనిషిని చంపేంత దుర్మార్గుడైతే నాన్న కాదు, ఖచ్చితంగా కాదు. నీ గుండెల మీద చేసుకొని నువ్వు ఈ ప్రశ్న అడుగుతున్నావా అని అడుగుతాడు చెర్రీ. పాపం గగన్ ఏమి మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. అన్నయ్య ఎలా అయినా నువ్వు నాకు హెల్ప్ చేయాలి, ఖచ్చితంగా మన నాన్నని మనం విడిపించుకోవాలన్నయ్యా అని అంటాడు చెర్రీ. రే చెర్రీ, ఆయన ఇప్పుడు జైల్లో ఉన్నాడని, ఆయన తప్పు చేయలేదని నేను ఆయన్ని నాన్న అని పిలుస్తానని నువ్వు ఎక్స్పెక్ట్ చేయొద్దు. నువ్వు నా తమ్ముడివిరా, నువ్వు నా ప్రాణం. నా కష్టం వచ్చినప్పుడు నువ్వు నాకు ఎలా తోడుగా ఉన్నావో, నీకు కష్టం వచ్చినప్పుడు నేను తోడుగా ఉండడం is my responsibility. So మీ నాన్నగారిని విడిపించడానికి నేను నీకు హెల్ప్ చేస్తాను, ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను. నువ్వు బాధపడుతూ ఉంటే నేను చూసి తట్టుకోలేను. నాకు మా అమ్మ తర్వాత, చెల్లి తర్వాత ఎవరైనా ఇష్టం అంటే అది నువ్వేరా చెర్రీ అని పాపం గగన్ చెర్రీని హక్ చేసుకుంటాడు. Thank you అన్నయ్య అని పాపం చెర్రీ కూడా పాపం గగన్ని హక్ చేసుకుంటాడు. ఇది ఇలా ఉండగా మిడ్ నైట్ అవుతుంది. ఒక కానిస్టేబుల్ అపూర్వకి కాల్ చేసి, హలో మేడం, ఇన్స్పెక్టర్ సూర్య గారు అప్రూవల్ తెస్తున్నారు, పని మనిషి రత్నంపై లై డిటెక్టర్ని యూస్ చేస్తారంట, అప్పుడు తనకి మొత్తం నిజమంతా చెప్పకుండా ఉండడానికి కూడా స్కోప్ ఉండదు అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. ఇన్ని రోజులు ఎలాగోకలా మేనేజ్ చేసింది, ఇప్పుడు లై డిటెక్టర్ అంటే ఖచ్చితంగా అది దాచి పెట్టాలన్నా నిజం బయటపడిపోతుంది. అమ్మో ఇప్పుడు ఏం చేయాలి అని కాళ్ళు చేతులు ఆడకుండా ఉంటాయి అపూర్వకి. ఏమైందమ్మాయి అని అడుగుతుంది గోరింటాకు పిన్ని. అంతా అయిపోయింది పిన్ని, ఆ సూర్య ఇన్స్పెక్టర్ ఉన్నాడు కదా, లై డిటెక్టర్ వాడతాడంట, ఇప్పుడు ఆ రత్నం ఎంత దాచాలన్నా బయట పడిపోతుంది పిన్ని అని కంగారు పడుతూ ఉంటుంది. అమ్మాయి ఏముంది, పర్మిషన్ని క్యాన్సిల్ చేయించు, నీకు పెద్ద పెద్ద ఆఫీసర్లు తెలుసు కదా అని అంటుంది గోరింటాకు. లేదు పిన్ని, నేను ఇప్పుడు ఎవరితో మాట్లాడినా బావకి డౌట్ వస్తుంది, ఇప్పుడే బావకి నాపై నమ్మకాన్ని ఇంకా స్ట్రాంగ్ చేశాను, మళ్ళీ పేక మేడలా కూల్చాలని నేను అనుకోవటం లేదు. ఇదంతా జరగకుండా ఉండాలంటే ఆ పని మనిషి రత్నాన్నే చంపేస్తే సరిపోతుంది కదా పిన్ని అని అంటుంది అపూర్వ. అమ్మాయి కానీ ఎలా అని అంటుంది. నేను చెప్తాను కదా అని వెంటనే ఎవడైతే మొన్న గగన్ చేతులను తప్పించుకుంటాడు టాటూ రౌడీ, ఆ రౌడీకి కాల్ చేస్తుంది అపూర్వ. రేయ్ నేను చెప్పింది జాగ్రత్తగా విను, ఆ పని మనిషి రత్నాన్ని నిద్రలోనే లేపేయాలి. నీకు ఒక నంబర్ ఇస్తాను, ఆయనకు కాల్ చేయి, నీకు కానిస్టేబుల్ యూనిఫామ్ ఇస్తాడు. సో నువ్వు ఆ యూనిఫామ్ వేసుకొని ఎంటర్ అవ్వు. కరెక్ట్గా ట్వెల్వ్ ఓ క్లాక్కి నిద్రపోతుండగానే దాన్ని వేసేసి వెనక్కి వచ్చేయి, అక్కడ ఏం జరుగుతుందని నేను చూసుకుంటాను అని చెప్పడంతో ఓకే మేడం అని చెప్పి ఆ రౌడీ, రత్నం ఆ రోజు నన్ను అవమానించావు కదా, ఈరోజు ఆ రోజు నువ్వు తప్పించుకున్నా ఇవాళ మాత్రం తప్పించుకోలేవే అని రౌడీ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా మిడ్ నైట్ అవుతుంది. సో అలా ఆ రౌడీ అపూర్వ చెప్పినట్టే కానిస్టేబుల్ గెటప్లో లోపలికి వెళ్తాడు. వెళ్ళిన వెంటనే నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అవుతుంది. అవ్వగానే ఇంకలా అందరూ నిద్రపోతూ ఉంటారు. ఒక ప్లాన్ ప్రకారం మొత్తం పోలీస్ స్టేషన్ అంతా మెయిన్ స్విచ్ని ఆఫ్ చేసేస్తారు. అంతా చీకటిగా ఉంటుంది. సెల్ నెంబర్ వన్ అని చెప్పడంతో సెల్ నెంబర్ వన్లోకి వెళ్తాడు రౌడీ. వెళ్ళి రత్నం నిద్రపోతుండడం గమనిస్తాడు. మొత్తం బెడ్షీట్ అంతా కప్పేసుకోవడం. ఇంకా వెంటనే కత్తి తీసుకొని రత్నాన్ని బడేల్ అని పొడుద్దామనుకునే లోపు ఒక చెయ్యి వచ్చి అడ్డుకుంటుంది. వెనక్కి తిరిగి చూడగానే అక్కడ ఇన్స్పెక్టర్ సూర్య ఉంటాడు. లైట్స్ అన్నీ ఆన్ అవుతాయి. ఇంకా వెంటనే పని మనిషి రత్నం కూడా పక్కనే ఉంటుంది. అంటే నేను అమ్మగారికి ఎన్నో సేవలు చేశాను, ఎన్నో ఎన్నోసార్లు హత్యా నేరాన్ని నా మీద వేసుకున్నాను, ఆవిడ్ని ఒక అమ్మ అనుకున్నాను, కానీ ఆవిడ నా చావునే కోరుకుంటుందా? నన్నే నన్నే పొట్టను పెట్టుకోవాలనుకుంటుందా? ఎప్పుడైనా స్నేక్కి పాలు పోస్తే మన మీద విషం చిమ్ముతుంది అనడానికి ఇదే ఉదాహరణ. ఖచ్చితంగా ఆ అపూర్వ బండారాన్ని బయట పెట్టాల్సిందే అని పని మనిషి రత్నం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంకా వెంటనే ఇన్స్పెక్టర్ సూర్య, ఏంటి ఇది శాంపుల్ మాత్రమే, రేపు నువ్వు ఖచ్చితంగా నిజాన్ని బయట పెట్టాలి. రేయ్ రౌడీ, ఫోన్ చెయ్యి, అపూర్వకు ఫోన్ చేసి పని అయిపోయిందని చెప్పు, అప్పుడు ఆ అపూర్వ కూల్ అవుతుంది అని అంటారు ఇన్స్పెక్టర్. ప్లాన్ ప్రకారమే ఇంకా వెంటనే ఆ రౌడీ అపూర్వకు ఫోన్ చేసి, hello madam, plan success madam, తన్ని చంపేసి వచ్చేసాను అని చెప్పడంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది అపూర్వ. ఇదే ఇలా ఉండగా గగన్ ఇంటికి రీచ్ అవుతాడు. పాపం శారద భోజనం చేయకుండా ఏడుస్తూనే ఉంటుంది. పాపం భూమి పూరి ఎంత బ్రతిమలాడినా అస్సలు వినిపించుకోదు శారద. గగన్ శారద దగ్గరికి వెళ్తాడు. అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు నువ్వు బాధపడద్దు, నీకు చెర్రీ విషయం చెప్పాడని అర్థమవుతుంది, నువ్వేం కంగారు పడద్దు, ఆయన్ని నిర్దోషాన్ని నిరూపించే బాధ్యత నేను తీసుకున్నాను, నువ్వు బాధపడద్దు, కొంచెం భోజనం తిను అని అంటారు. రే గగన్, ఇన్నాళ్ళగా నేను నిన్ను ఏమీ అడగలేదు, కానీ ఒక్కటి అడగాలనుకుంటున్నాను, నా మాటకి విలువిస్తావా? నేను చెప్పింది నెరవేరుస్తావా అని అడుగుతుంది పాపం శారదా. అమ్మా నువ్వు నా ప్రాణమమ్మా, అలాంటిది నువ్వు చెప్పింది నేను ఎందుకు చేయను, ఖచ్చితంగా చేస్తాను, ఏంటో అడుగు అని అంటారు. రేయ్, ఆ ఇంట్లో ఆయనకి ఘోరమైన అవమానం జరిగింది, ఇప్పుడు ఆ ఇంటికి వెళ్ళినా ఆయన్ని ఖచ్చితంగా వాళ్ళు వదిలిపెట్టరు. ఆయన నిర్దోషని చెప్పినా ఏదో ఒక సాకుతో బయటికి వచ్చాడని ఆ శరత్ చంద్ర ఖచ్చితంగా ఆయన్ని చంపేస్తారు, కాబట్టి నువ్వే నాకొక సహాయాన్ని చేయాలరా అని అంటుంది. ఏంటది అని అడుగుతారు. ఆయన జైలు నుండి బయటికి వచ్చాక మన ఇంట్లోనే ఉంటారు అని అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు గగన్. అమ్మా అని అంటాడు. రే గగన్, నేను ఏది చేసినా ఆయన కోసమే, ఆయన ఆయన ప్రాణాల కంటే ఇప్పుడు నాకేది ఎక్కువగా అనిపించట్లేదురా, నేనంటే నీకు ఇష్టం కదా, నా మాట ఎప్పుడు వింటావు కదా, ప్లీజ్ నాన్న గగన్, ఆయనకి ప్రాణభిక్ష పెట్టరా అని దండం పెట్టుకుంటుంది పాపం శారద. అమ్మా ఏడవద్దు, నువ్వే నా లోకం, నువ్వేం చెప్పినా నేను వినకుండా ఉంటానా? సరే ఆయన్ని మన ఇంటికే తీసుకువస్తాను అని చెప్పడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది భూమి, శారద, పూరి అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా అలా ప్రెస్ మీట్ కండక్ట్ చేస్తారు. చూడండి, ఇన్ని రోజులు శో శోభాచంద్ర గారి హత్య కేసు అనుకున్నది కృష్ణప్రసాద్ అనుకున్నాం, కానీ అసలే నిజమేంటో తను చెప్తుంది అని చెప్పడంతో, సార్ కృష్ణప్రసాద్ గారు నాకు డబ్బు ఇవ్వలేదు, ఆ క్షణం తప్పించుకోవడానికి అలా చెప్పాను, కానీ నేను అసలైన వ్యక్తి ఎవరో చెప్పాలి అంటే నాకు కూడా తెలీదు, ఆవిడ ఎక్కడుంటుందో తెలీదు, ఏం చేస్తుందో తెలీదు, కేవలం ఫోన్లో మాత్రమే పనప్పు చెప్తుంది, ఫోన్లో పేమెంట్ చేస్తుంది అని చెప్పడంతో ఒక్కసారిగా ఇన్స్పెక్టర్ సూర్య షాక్ అయిపోతాడు. వాట్ అని అంటాడు. అవును, మా అమ్మగారిని నేను ఎప్పటికీ ఓడించను, ఆవిడ గురించి నేను నిజం బయట పెట్టను, మీరే సాక్ష్యాలతో నిరూపించుకోండి అని జైల్లో వెళ్ళి మళ్ళీ కూర్చుంటుంది రత్నం. ఇంత లాయల్టీ ఏంటి అని చెప్పి ఇంకా షాక్లో ఉండిపోతారు. కానీ స్టేట్మెంట్ కృష్ణప్రసాద్ చంపలేదు అని ఇవ్వడంతో పాపం కృష్ణప్రసాద్ని విడుదల చేస్తారు. ఇంకా అలా కృష్ణప్రసాద్ కోసం గగన్, శారద, చెర్రీ, భూమి అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. కృష్ణప్రసాద్ బయటికి రాగానే పడిపోబోతుంటే గగన్ వెంటనే పాపం కృష్ణప్రసాద్ని తన చేత్తో పట్టుకుంటాడు. ఇంకా అలా పాపం కృష్ణప్రసాద్ని తన ఇంటికి అమ్మ మాట కోసం తీసుకువెళ్తాడు గగన్. కృష్ణప్రసాద్ గగన్ని చూసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.